రైతు మిత్రులందరికీ స్వాగతం. నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి నేను కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి నంగిలి అనేటటువంటి ఒక గ్రామానికి అయితే వచ్చేసాను. ఇక్కడ మనకు తెలిసినటువంటి రైతు సాగర్ అనేటటువంటి ఒక రైతు వాళ్ళ ఇంటిలో వచ్చేసి దీపపు ఒత్తులు తయారు చేసేటటువంటి ఒక మిషన్ అయితే పర్చేస్ చేయడం జరిగింది. ఆ మిషన్లో వాళ్ళు ఏ విధంగా దీపపు ఒత్తులు చేస్తారని మనం మన ఛానల్లో చూపిద్దాము. ముఖ్యంగా ఏమిటంటే ఈ దీపపు ఒత్తుల మిషన్ను ఇంట్లో ఎవరైతే ఉంటారో హౌస్ వైఫ్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. దాని పర్పస్ కోసం అయితే వాళ్ళు తెచ్చిపెట్టినారు. ఇదైతే బాగుంది, నేను చూసాను. అందుకోసం మన ఛానల్లో ఈ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే వీళ్ళని మనం అడిగి తెలుసుకుందాం, ఈ మిషన్ ఎక్కడి నుంచి తెచ్చారు, మిషన్ కాస్ట్ ఎంత పడింది, ఆ మిషన్కు సంబంధించినటువంటి రా మెటీరియల్ ఏమేమి ఇస్తారు, ప్లస్ మనం తయారు చేసినటువంటి ఆ దీపపు ఒత్తుల్ని తిరిగి వీళ్ళు ఏ విధంగా సేల్ చేస్తారు, ఇటువంటి కొన్ని మనకు తెలియనటువంటి డౌట్స్ వీళ్ళు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సాగర్ గారు, మీ ఆ మిషన్ పేరేమిటి?
Cotton making machine.
Cotton make machine. Okay, మీరు ఈ మిషన్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
బెంగళూరు నుండి.
బెంగళూరు నుంచి. మిషన్ కాస్ట్ ఎంత పడింది?
75. మిషన్ కాస్ట్ వచ్చి 85, మెటీరియల్ కాస్ట్ వచ్చి 5,000, 80,000 పడుతుంది సార్.
80,000 పడుతుంది.
80,000 పడుతుంది.
ఓకే, మీరు ఇప్పుడు ఈ మిషన్కి సంబంధించి రా మెటీరియల్ ఇలాంటివి ఏమన్నా కావాలంటే మీకు కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారా? మిషన్కు కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
ఎట్లా, ఏ విధంగా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు ఈ రా మెటీరియల్ని?
కంపెనీ పోస్ట్ ఆఫీస్లో పంపిస్తారు, లేకపోతే ఫ్లిప్కార్ట్ లేకపోతే దీంట్లో కొరియర్ ఆఫీస్ ఇంకా పంపిస్తారు.
ఈ మిషన్ యొక్క హెడ్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది?
బెంగళూరు.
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 మీరు వాళ్ళని ఏ విధంగా కాంటాక్ట్ అవుతారు?
ఫోన్లో సార్.
ఫోన్ ద్వారా కాంటాక్ట్ అవుతారు.
ఫోన్.
అంటే మీరు ఈ రెడీ చేసినటువంటి దీపపు ఒత్తుల్ని మీరు పార్సల్ చేసి వాళ్ళకి పంపించడం జరుగుతుంది.
పార్సల్ చేస్తారు
మీకు పేమెంట్స్ కన్నా డైరెక్ట్ త్రూ బ్యాంక్ వస్తాయి, ఏ విధంగా వస్తాయి?
సార్. బ్యాంక్కి వస్తుంది, లేకపోతే గూగుల్ పే, లేకపోతే ఫోన్పే, ఈ రెండు యూజ్ చేసుకోవచ్చు.
ఒకవేళ మనల్ని వాళ్ళు మోసం చేయొచ్చు కదా, మీరు ఏ విధంగా నమ్మవచ్చు వాళ్ళని?
సార్ లేదు సార్, అగ్రిమెంట్ 5 years agreement చేయిస్తారు. మనం పోయి ఆడ చూసి మనకు నచ్చితే మాత్రం వాళ్ళు ఇచ్చేయమంటారు.
అంటే ఈ మిషన్ని ఏ విధంగా యూజ్ చేయాలి అనేసి మనకి ఏమన్నా వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ లేకుంటే ఒక గైడు అలాంటిది ఏమైనా ఇవ్వడం జరుగుతుందా?
చేస్తారు సార్.
డెమో?
డెమో ఇస్తారు సార్, 1 అవర్ డెమో ఇస్తారు.
ఓకే.
ఎలా పనిచేస్తుంది, ఎట్లా పనిచేస్తుంది, ఎట్లా ఆపరేట్ చేయాలి ఏమి అనేసి అంతా చేస్తారు.
ఓకే.
మనకు నచ్చితే తీసుకోవచ్చు
ఓకే, ఇప్పుడు ఈ మిషన్ని ఓన్లీ హౌస్ వైఫ్ పర్పస్ అయినా లేకుంటే ఎవరైనా కూడా?
సార్. ఎవరైనా పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు.
ఓకే,
పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు, లేకపోతే ఫుల్ టైం జాబ్ కూడా చేసుకోవచ్చు
ఈ మిషన్ని తెచ్చి మనం ఇంట్లో పెట్టుకున్న తర్వాత మనకి కరెంటు ఎంత మటుకు యూస్ చేయొచ్చు ఆ మిషన్కి?
సార్. ఫర్ డైలీ పొద్దున్నే 6 గంటలు ఇంకా సాయంత్రం 6 గంటలకి 20 రూపీస్ ఖర్చు వస్తుంది.
20 రూపీస్ కరెంట్ ఖర్చు అవుతుంది.
ఖర్చు
మనము ఈ మిషన్ ద్వారా ప్రతిరోజు ఒక రోజుకి ఎంతవరకు సంపాదించుకోవచ్చు?
సార్. వన్ ఫర్ డైలీ 100 ఇంకా కేజీ, 1 కేజీ వరకు చేసుకోవచ్చు సార్. 100 గ్రాములు ఇంకా వచ్చి చేసుకోవచ్చు
100 గ్రాముల నుంచి 1 కేజీ వరకు చేసుకోవచ్చు. ఒక కేజీకి కంపెనీ వాళ్ళు ఇచ్చే కాస్ట్ ఎంత ఇస్తారు మీకు?
సార్. కంపెనీ వాళ్ళు వచ్చి 700 ఇస్తారు సార్ కేజీకి.
ఒక కేజీకి.
మనకి దానికి రా మెటీరియల్స్కి మనము ఫస్ట్లోనే మనం వేయాలి కదా, పెట్టుబడి పెట్టాలి కదా, 300.
పెట్టుబడి 300 రా మెటీరియల్ పోతుంది.
300 పోతుంది. దాంట్లో 400 మనకి
400 మనకు పడిన కష్టానికి మిగులుతుంది
Savings.
సేవింగ్.
సేవింగ్స్. ఓకే, మీరు ఇప్పుడు ఈ మిషన్ని పర్చేస్ చేసుకొచ్చిన తర్వాత మిషన్కి లైఫ్ టైం వారంటీ ఏమైనా ఇస్తారా? ఒకవేళ రిపేరీస్ ఏమైనా అయినప్పుడు మిషన్ వాళ్ళు అటెండ్ అయ్యి వాళ్ళ మెకానిక్లు రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుందా?
సార్ జరుగుతుంది. మనము మిషన్ తెచ్చుకున్న తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు గైడ్ చేస్తారు. యూట్యూబ్ దీంట్లో Video కాల్లో గైడ్ చేస్తారు.
Video call.
లేదు వాళ్ళు అయ్యలేదు అంటే, మన ఇంకా కాలేదు అంటే ఎత్తుకోపోవచ్చు, లేకపోతే దూరం ఉంటే వాళ్ళే పంపించేసి.
ఓకే, ఇప్పుడు సర్వీస్ కావాలంటే ఒకవేళ మనం ఎత్తుకొని పోవాలా మిషన్ ట్రావెలింగ్ చేసి, లేకుంటే వాళ్ళే వస్తారా?
సార్ లేదు సార్, అది ఒకటి మాత్రము ఎత్తుకొని పోవాలా, ఎత్తుకొని పోవాలి.
మనం ఎత్తుకొని పోవాలా వాళ్ళ దగ్గరికి? ఓకే.
ఎలా అంటే రీసెంట్గా చేసిండారు, ఇంకా ఎవరు ఇది లేదు అని చెప్పేసి వాళ్ళు ఇంకా డోర్ వరకు ఎవరు వస్తూ ఉండలేదు, చూస్తూ ఉండలేదు. చేస్తారు.
రా మెటీరియల్ మీకు ఒక కేజీ ఎంతవరకు పడుతుంది?
300 పడుతుంది సార్ ఒక కేజీ.
రా మెటీరియల్ ఒక కేజీ 300 పడుతుంది.
300 పడుతుంది.
రా మెటీరియల్ మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
అవును సార్.
ఓకే, మీరు రెడీ చేసినటువంటివి మీరు ఏ విధంగా ప్యాక్ చేసి అమ్ముతారు వాటిని?
సార్ అది బత్తి చేసి గ్రామ్ 30 గ్రాములు 50 గ్రాములు కట్ట కట్టి ఇచ్చేస్తాం సార్. ప్యాక్ చేసి పంపించి
ఒక కేజీ వచ్చేసి మీరు 700కి సేల్ చేస్తారు వాళ్ళకైతే.
700 తీస్తారు, సేల్ చేస్తారు. Buy back sir.
ఇదే దీన్ని Buyback అంటే
Buy back అంటే వాళ్ళే ఇచ్చి వాళ్ళే కొనుక్కొని పోతారు, కొనుక్కొని పోతారు.
వాళ్ళే ఇచ్చి వాళ్ళే కొంటారు. అంటే దీనికి సంబంధించి మీ దగ్గర అగ్రిమెంట్ కూడా ఉంటుంది, ఎటువంటి డౌట్ అయితే ఏం అవసరం లేదు.
అవును సార్, ఏం లేదు, ఏం లేదు.
మీరు ఈ రా మెటీరియల్ అంటూ ఉన్నారు కదా, రా మెటీరియల్ మీకు ఎన్ని రకాలుగా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు? ఎగ్జాంపుల్ కాటను, నెక్స్ట్ ఏమేమి ఇస్తారు వాళ్ళు మీకు?
సార్ బరీ వాళ్ళు కాటన్ ఇస్తారు, ఆయిల్ వాళ్ళు చెప్తారు, అది రివైటల్ అనేసి ఆయిల్ చెప్తారు.
ఏం ఆయిల్ అది? దేనికోసం యూజ్ చేస్తారు?
అది మనము చేసి వాళ్ళు బండలు బండలు మనం ఇచ్చినప్పుడు అది స్మెల్ రాకుండా ఒక 2 ఏండ్లు 3 ఏండ్లు పెట్టుకునేదానికి,
అంటే మనం రెడీ చేసినటువంటి ఈ దీపపు ఒత్తులు స్మెల్ రాకుండా పాడైపోకుండా ఉండేదానికి ఆయిల్ కూడా ఇస్తారు.
స్మెల్ రాకుండా పాడైపోకుండా దానికి ఆయిల్ వేసుకోండి.
అది కెమికల్ లాగా యూజ్ చేసి జరగడం జరుగుతుంది. ఓకే, వద్దులే మేము ఒకవేళ ఎవరైనా ఈ మిషన్ని పర్చేస్ చేయాలంటే మనం ఏ విధంగా వాళ్ళ కంపెనీ వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలి?
చూపించండి సార్. Sir phone number, phone number.
Phone number అంటే ఈ ఫోన్ నంబర్ ద్వారానే మనం డైరెక్ట్గా వాళ్ళని
అవును సార్, ఫోన్ నెంబర్ ఇస్తాము. ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసి మళ్ళీ వాళ్ళు వీడియో పంపిస్తారు. వీడియో పంపించి చూసి మనకు నచ్చితే వాళ్ళు అడ్రస్ అంతా ఇస్తారు. ఆ అడ్రస్ పోయి చూసి మనకు నచ్చితే బుక్ చేసుకో.
అంటే మీరు ఆ కంపెనీకి వెళ్ళి అక్కడ నుంచి పర్చేస్ చేసుకురావడం జరిగింది.
అవును సార్, అవును.
ఇది
తిరిగి వచ్చి మనం చూసిన తక్షణము వాళ్ళు ఏమి ఇచ్చలేదు సార్. చూసినాక మనం అడ్వాన్స్ కట్టినాక 20 డేస్కి మనకు నచ్చితే 2 మిషన్లు చూపిస్తారు సార్. దాంట్లో 2 టైప్స్ తీస్తారు. ఒకటి వచ్చి లాంగ్ మిషన్, లాంగ్ కర్టన్, ఒకటి వచ్చి చిన్నది వస్తుంది round, round making,
Round
okay.
round making. మన దగ్గర వచ్చి లాంగ్ కాటన్.
ఈ రెండు మిషన్లు చూపించి మీకు ఇష్టమైతేనే పర్చేస్ చేయమంటారు. అంటే వాళ్ళైతే ఫోర్స్ లేదు.
ఇష్టమైతే పర్చేజ్. ఫోర్స్ లేదు, ఫోర్స్ లేదు. రోజు మనము మినిమం అంటే 100 గ్రామ్స్ ఇంకా 1 1 KG 800.
Per day 800 grams.
ఒకవేళ నా డౌట్ ఏమంటే మీ దగ్గర నుంచి మిషన్ వాళ్ళు పర్చేస్ చేపించేస్తారు, రా మెటీరియల్ అంతా ఇచ్చేస్తారు. ఒకవేళ వాళ్ళు ఈ మెటీరియల్ మీరు తయారు చేసినటువంటి మెటీరియల్ సేల్ కాకపోతే ఏం చేయాలి మళ్ళీ?
ఎవరు
మీరు రెడీ చేసినటువంటి దీప ఒత్తులు ఇవి సేల్ కాలేదంటే మీరు బయట అమ్ముకోవాలి కదా, మళ్ళీ బయట మార్కెటింగ్ చేసుకోవాలా?
బయట అమ్ముకోవాలి సార్, చేసుకోవచ్చు సార్, మనము చేసుకోవచ్చు. వాళ్ళ కంపెనీ వాళ్ళు ఏం చెప్తారంటే కంపెనీకి మాకు కూడా ఇయ్యండా, మీకు కావాల్సింటే మాకే ఇవ్వాల్సిందే, ఏమి ఇది లేదు, రూల్స్ డిమాండ్ ఉంది సార్, ఉంది.
అంటే దీనికి బయట మార్కెట్లో చాలా డిమాండ్ ఉందా?
పోవాలా, ఎత్తుకొని పోవాలా, మార్కెటింగ్ చేయాల.
అది నేనేది.
మార్కెటింగ్ చేసేవాళ్ళు ఎక్కడైనా చేసుకోవచ్చు. కానీ వాళ్ళు పర్ డే 1 కేజీని ఇంకా డైలీ 100 కేజీస్ ఇచ్చినా కూడా మేము తీసుకునే రెడీగా ఉన్నాం సార్.
ఓకే.
ఇప్పుడు హ్యాండిక్యాప్లకి ఒక ఉద్యోగం ఇచ్చేయలేదు, ఏమీ లేదు, ఇంట్లో ఊరికే కూర్చో ఉంటారు, హౌస్ వైఫ్స్ ఊరికే ఉంటారు, తినేసి ఆరాంగా ఇంట్లో పండుకొని టీవీ సీరియల్స్ అంతా చూస్తారు.
ఏమీ లేదు, ఖాళీగా ఉంటారు, house wife.
ఇదైతే కొంచెం మాకు బాగా ఇదవుతుంది. ఒక కుంటలు ఏమీ వర్క్ చేసాక అయ్యలేదు, ఇదైతే చేసుకోవచ్చు, ఆరాంగా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి లేదు
మంత్లీ ఎంతవరకు కూడా సంపాదించవచ్చండి దీంట్లో?
సార్. రోజు మంత్లీ ఒక 30,000 వరకు సంపాదించుకోవచ్చు సార్. చేస్తే 25 to 30 చేసుకోవచ్చు.
25 to 30,000.
మంత్లీ.
చేసే పట్టి సార్. రోజుకి 1 కేజీ చేసుకుంటే 30 డేస్కి 30 kgs, 7 no 21, 21 to 25,
ఒక మంత్కి 20 నుంచి 25 వేల వరకు కూడా సంపాదించుకోవచ్చు అంటారు.
20,000 సంపాదించుకోవచ్చు. మాకు చేయలేదు, కాలేదు, మేము ఏం పని చేయలేము అనేవాళ్ళు చేసుకోవచ్చు సార్, ప్రాబ్లం లేదు.
ఓకే.